దినోత్సవాన్ని రెండు రోజుల ముందే మా అందరి వికలాంగుల సోదరులకు తెప్పించినటువంటి మన బాలన్న గారికి, బాలన్న నిజంగా ఒక అక్క చెప్పినట్టుగా ప్రతిరోజు ముద్ద అన్నం మాలాంటి వాళ్ళ కడుపులో పోతుందంటే ఈ దాతా ప్రపంచాన్ని అన్న వెతికి మా దగ్గరికి తీసుకొచ్చి మా జనజీవనంలో ఒక ఆధారాన్ని చూపిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు అన్న. ఈ చిన్న సహాయము అని మీరు అనుకుంటున్న ప్రతిరోజు అన్నము తినకపోతే ఏ జీవి కూడా ఈ ప్రపంచంలో మనుగడ లేదు. దాన్ని భుజించి జీవనం సాగిస్తున్న ఈ రోజుల్లో అది కూడా దొరకలేని పరిస్థితిలో ఉన్న మా ప్రపంచం, మా ప్రపంచానికి ఇది చిన్న సహాయం కాదు, చాలా గొప్ప సహాయం మేము భావిస్తూ ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి మా తరపున ముందుగానే ప్రకటించిందిగా భావిస్తున్నాను. సంతోషం. ఇంకోటన్నా, నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరము చాలా ఇబ్బంది పడుతున్నాం. మీలాంటి ముఖ్యంగా వి టు హెల్ప్ you సంస్థ లెక్కనే మిగిలిన ఈ సమాజంలో ఉన్నటువంటి సహాయం చేసే స్థాయిలో ఉన్న ప్రతి వారు మాలాంటి ప్రపంచాన్ని, మాలాంటి సమాజాన్ని ముందుకొచ్చి మీ వంతు సహాయం చేస్తే తప్ప మానవ రూపంలో సహాయం అర్జించకుండా బతకలేని మా సమాజం బతకలేని పరిస్థితిలో ఉన్నాం. ఖచ్చితంగా మీ యొక్క సహాయ సహకారాలు మాకు అవసరం. కాబట్టి మీతో పాటు ఈ సమాజంలో సహాయం చేసే స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మాలాంటి వాళ్లకు ఆదరించవలసిందిగా ప్రపంచ వికలాంగుల దినోత్సవం తరపున ప్రాధేయపడుతున్నాం సార్. ఇంకోటి నిజంగా చెప్పాలంటే కదలలేని పరిస్థితుల్లో ఉన్న మాకు దేవుడు ఈ రూపంలో పుట్టించినందుకు నిజంగా చెప్పాలంటే బాధపడకూడదు. కానీ దేవుడు ఉన్నాడో లేడో కానీ అహర్నిశాలు మా తల్లిదండ్రులు, మాకు సేవ చేసే వాళ్ళు మమ్మల్ని వెన్నంటి ఉండి మాకు సేవ చేస్తూ మేము ఈ రోజుల్లో ఈ వీల్ చైర్ల పైన ఈ కట్టెల సహాయంతో తిరుగుతున్నామంటే వాళ్ళ వాళ్ళ సహాయం, వాళ్ళ సహాయ సహకారాలు లేకపోతే మేము అడుగు కూడా ముందుకు లేని పరిస్థితి. ఇటువంటి స్థాయిలో మమ్మల్ని సేవ చేస్తున్నటువంటి మా తల్లిదండ్రులకు ఎన్ని జన్మలు వాళ్ళకు ఎంత సేవ చేసినా మా రుణం తీరదు. ముఖ్యంగా స్పెషల్ thanks చెబుతూ ముగిస్తున్నాను.
స్మాల్ థింగ్ చెప్తానండి. ఇప్పుడు ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు మీకు చెయ్యి ప్రాబ్లం ఉండొచ్చు, కాలు ప్రాబ్లం, ముక్కు ప్రాబ్లం, నాకు కూడా ఉంది. నాకు కూడా మాట్లాడితే నత్తి వస్తుంది. అట్లనేసి మనం అక్కడ ఆగిపోం కదా. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మీలో ఉన్న ఒకరికి సింగింగ్ టాలెంట్ ఉండొచ్చు, ఒకరికి డ్రాయింగ్ టాలెంట్ ఉండొచ్చు, ఇంకొకరికి బొమ్మలు తయారు చేయడం వచ్చు ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మీలోని టాలెంట్ని కొంచెం మీద మీకు మీకు తెలుస్తుంది. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని మీద మీరు కానీ టైం స్పెండ్ చే చేయగలిగితే మిమ్మల్ని మీరు చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. మిమ్మల్ని ప్లస్ మీ మీతో తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది. మనకున్న టాలెంట్ని బయటికి తెచ్చి దాని ద్వారా బతకడానికి మనం ట్రై చేయాలి. ఎప్పుడైతే మనకి మనం చేయగలుగుతాం, మన పేరెంట్స్కి కూడా మనం కొంచెం కొంచెం హెల్ప్ చేసినట్లు అవుతుంది. కాబట్టి ఎవ్వరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. Thanks అండి అందరికీ.
మాకు అన్నీ ఉండి కూడా మేము బాధపడుతూ ఉంటాం, అది ఇంకా ఇది లేదు అది లేదు అని. మిమ్మల్ని చూస్తుంటే ఒక మోటివేషన్ అనిపిస్తుంది మాకు. అంటే ఎలాగ లైఫ్ ఇంకా ముందుకెళ్ళాలి. ఆ? చూడండి, మాకు అన్నీ ఇచ్చి కూడా మేము కూడా చాలాసార్లు ఇందాక అభిషేక్ చెప్పినట్టుగా మానసికంగా కానీ ఎన్నో రకాలుగా మేము బాధపడుతూ ఉంటాము. సో ఏంటంటే మీరు కూడా ఎప్పుడు అంటే ఆ- ఆ విధమైన పోరాటం అనేది, లైఫ్ అంటేనే పోరాటం, జీవితం అంటే పోరాటమే. సో ఆ పోరాటాన్ని మనం కంటిన్యూ చేయాలి, ఆ దేవుడు ఇచ్చేది కాబట్టి తప్పదు. ఆ, మన బాలసార్ అన్నట్టుగా ఆ, జీవితం అంటేనే పోరాటం. ఆ పాట కూడా మీ అందరు వినే ఉన్నారు, అందరు వినే ఉంటారు ఆ పాట. సో ఆ పోరాటాన్ని మనం కొనసాగించాలి, అందులో నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ లైఫ్ కొనసాగించాలి. Thank you అండి, మీ పేరు పేరున thank you అండి.
మీరు జస్ట్ ఫిజికల్గానే ఒకరి మీద డిపెండ్ అయి ఉంటున్నారు, బట్ మెంటల్గా చాలా స్ట్రాంగ్ మీరు. ఆ, అది మాకు చాలా ఇన్స్పిరేషన్ అది. సో మీరందరూ అలాగే ఉండి మీ టాలెంట్స్ని బయటికి తీసుకొచ్చి ఆ, అందరికీ సొసైటీలో బయట పెడితే మీరు కూడా ఎక్కడికో వెళ్ళొచ్చు. మనం చూస్తూనే ఉన్నాము, ఆ, అన్నీ సరిగ్గా ఉన్న వాళ్ళు కూడా పైకి ఎదగలేరు, బట్ ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఎదిగిన వాళ్ళని మనం చాలా మందిని చూసాము. సో మీరు కూడా అలా ఎదిగి ఆ, మనకి ఇన్స్పిరేషన్గా నిలిస్తే బాగుంటుంది. So thank you.
ఇంకా మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాము. నిత్యావసర సరుకులు పంపిణీ మొదలు పెట్టుకుందాము. ఇది అయిన తర్వాత కూడా భోజనాలు ఉన్నాయి. ఇంకా చక్కగా తినేసి మీరు మీ ఇళ్ళలోకి క్షేమంగా వెళ్ళండి.
నేనే తినిపియాలి.